మనం తయారు చేసుకున్న కారం అండి, ఇంట్లోనే తయారు చేసుకున్న కారం. ఇది చాలా హెల్దీ, అన్నిటికంటే ముఖ్యంగా చాలా ఆర్గానిక్, కాస్ట్ కూడా చాలా తక్కువ అవుతుంది. యాక్చువల్గా ఇదే కారం మనం బయట షాప్స్లో మనం తీసుకోవాలనుకుంటే మాత్రం పావు కిలో కూర కారం అయితే మాత్రం 250 రూపీస్ ఉంటుందండి మాకైతే. మరి ఇది మా ఇంట్లో ఇట్లానే చేస్తారు, ఇదే వాడతారు. మేము బయట అస్సలు షాప్స్లో అస్సలు తీసుకోమండి. కాకపోతే ఎప్పటికప్పుడు 2 మంత్స్కి ఒకసారి చేసుకుంటామండి. హాఫ్ కేజీ కానీ 1 కేజీ కానీ చేసుకుంటాము. ఎందుకంటే ఎక్కువ కూడా చేసుకోము, ఎందుకంటే కారం ఎక్కువ కాలం ఉంటే దాని కలరు అండ్ ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ కొద్దిగా మిస్ అవుతూ ఉంటుంది. సో మేమైతే కారాన్ని ఇట్లానే ప్రిపేర్ చేసుకుంటామండి. మీకు నచ్చితే మీరు ఇట్లా చేసుకోండి, చాలా ఈజీ. మెజర్మెంట్స్ కూడా అంతే. ఒకవేళ మేము కొద్దిగా స్పైసెస్ తక్కువ తింటామంటే స్పైసెస్ని అవాయిడ్ చేయొచ్చు. కారం కూడా చాలా కారంగా ఉంటుందండి, కనుక మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఇప్పుడు దీనికి కావాల్సిన ప్రతిదీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్లో ప్యూర్ కారం చేసుకునే పద్ధతి మీకు చూపిస్తాను. ఈ స్టీలు ఈ గిన్నె ఉంది కదండి, దీని మెజర్మెంట్తో చెప్తాను. దీన్ని మన అచ్చ తెలుగులో సోలా అని పిలుస్తారు. ఈ సోల్తో ఒక ఫుల్ ఎండబెట్టుకున్న ఎండుమిర్చి తీసుకోవాలి. తీసుకొని వీటిని 2 2 పీసెస్ కింద చేసుకొని దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి లైట్గా వేయించుకోవాలి. ఇట్లాగా పొయ్యి మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఒక 4 కానీ 5 మినిట్స్ కానీ మనం వేయించుకోవాలండి. వేయించుకున్న దాని తర్వాత నెక్స్ట్ ఈ ఎండుమిర్చికి కావలసిన ఏమేమి వేస్తే మన కూర కారం చాలా టేస్టీగా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు వేయించుకున్న మిరపకాయలకి కావలసిన స్పైసెస్ చెప్తానండి. అక్కడ చిన్న స్పూను మెంతులు ఒక స్పూన్ అయితే మెంతులకి డబల్ 2 స్పూన్స్ జీలకర్ర అండి. అలాగే ఇది 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ జీలకర్ర, ఇవి రెండు కలిస్తే 3 స్పూన్స్ కనుక 3 స్పూన్స్కి ప్లస్ 3 స్పూన్స్ అంటే 6 స్పూన్స్ ధనియాలు యాడ్ చేయాలండి. ఇది లెక్క. కూరకారానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మా ఇంట్లో ఇట్లానే చేసుకుంటారండి. మా కర్రీస్ ఎప్పటికప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి కొద్దిగా కొద్దిగా మసాలా యాడ్ చేయాలి కనుక 2 2 ఇలాచి, అలాగే ఒక 4-5 లవంగ మొగ్గలు, చిన్న చెక్క ముక్క అండి. ఇవి మనం ఆల్రెడీ రెడ్ చిల్లీ మనం ఫ్రై చేసాం కనుక, లైట్గా వేపాం కనుక ఇవి కూడా లైట్గా వేపుకుంటే కూరకి చాలా టేస్ట్ యాడ్ అవుతుందండి. ఇప్పుడు కొద్దిగా స్టవ్ మీద పెట్టి లైట్గా ఫ్రై చేద్దాం. ఇప్పుడు మసాలాస్ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ధనియాలు, నెక్స్ట్ జీలకర్ర, లైట్గా మెంతులు అండ్ ఇవి జస్ట్ ఒక 1 మినిట్ లాగా దానిలో ఉన్న ఇది పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకుంటుంటే మన కూరకారం చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా అప్పుడు ఇవి వేయించుకున్న రెడ్ చిల్లీ అండ్ ఈ స్పైసెస్ కలిపి మనం వేయించుకున్న రెడ్ చిల్లీ ఇవి కలిపి గ్రైండ్ చేయాలండి. మిక్సీలో పెట్టేస్తే మిక్సీలో మనం గ్రైండ్ చేసుకుంటే మంచి కూరకారం మనకు తయారవుతుంది. ఇప్పుడు చూపిస్తాను. ఇలాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఒక పళ్ళెంలో కాస్త ఒక 5 మినిట్స్ ఆ వేడంతా కొద్దిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టాలి. దీని మీద ఒక లైట్గా ఒక హాఫ్ స్పూన్ ఈ రా సాల్ట్ వేసుకోవాలండి. అప్పుడు మంచిగా కారం అంతా మంచిగా బాగా మంచిగా గ్రైండ్ అవుద్ది. ఇప్పుడు మిక్సీలో వేసి గ్రైండ్ చేద్దాం. చూడండి, మనం గ్రైండ్ చేసుకున్న కారం ఎంత రెడ్డిష్గా ఎంత ప్యూర్గా వచ్చిందో. ఇప్పుడు ఇది మనం కర్రీస్లో వాడటానికి ఇంకా రెడీ అవ్వలేదు. జస్ట్ ఈ చూడండి, ఈ 5-6 వెల్లుల్లి రబ్బలు ఇలాగా దీనిలో వేసి కొట్టుకుందామండి. కొట్టుకుందాము. ఇప్పుడు ఇలా కొట్టి పెట్టుకున్న వెల్లుల్లి మనం ఈ కారంలో వేసేసుకుందామండి. వేసుకొని ఒకసారి ఇట్లా కలిగి పెట్టేసి మనం ఇంకా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇట్లాంటి ప్లాస్టిక్ది కానీ లేకపోతే పింగాణి కానీ గ్లాస్ కానీ దాంట్లో మనం కారం తీసే. ఇప్పుడు ఇట్లాగా మనం వెల్లుల్లి కారంలో మనం కలిపెట్టేసాం కదండి, ఆ కారం తీసుకొని ఇట్లా స్టోర్ చేసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ కానీ లేకపోతే ఏదైనా గ్లాస్ వేర్ కానీ అయితే బాగుంటుంది.
దీంట్లో మనం స్టోర్ చేద్దామండి. మన కూర కారం ఎంత రెడ్గా రెడీ అయిందో. ఇది జస్ట్ ఒక పావు కేజీ మిర్చి, దీంట్లో ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, మిగతా కొద్దిగా మసాలా మనం అంతా యాడ్ చేసుకున్నాం కనుక కర్రీస్లో చాలా బాగుంటుంది. ఇట్లా నొక్కు పెట్టుకొని ఒక ప్లాస్టిక్ ఒక చిన్న స్పూన్ వేసుకొని మనం స్టవ్ పక్కన కానీ ఎక్కడైనా పెట్టుకొని మనం కర్రీస్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి.